హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒకే పిండితో చక్రాలు అలాగే రిబ్బన్ పకోడీ అంటాం కదా, అదనమాట. రెండు కూడా ఈజీగా ఒకే పిండితో చేసేస్తాను అనమాట. చాలా సింపుల్గా ఇంట్లోనే త్వరగా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఒక గిన్నెతో పుట్నాలు తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడ కొంచెం వెల్త్గా తీసుకున్నాను. మనం ఏ గిన్నెతో తీసుకుంటామో బియ్య పిండి కూడా అదే గిన్నెతో తీసుకోవాలన్నమాట. సో ఈ గిన్నెతో పుట్నాలు తీసుకుని నేను మిక్సీలో అయితే వేసుకున్నాను.
పుట్నాలతో పాటుగా 1
తర్వాత టేబుల్ స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుని చక్కగా దీన్ని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి వచ్చేసి నేనైతే బయట ప్యాకెట్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యపిండినే వాడుతున్నాను. నార్మల్గా మనం ఇంట్లో పట్టించుకున్న బియ్యపిండి అయినా చేసుకోవచ్చు అనమాట. సో పుట్నాలు మిక్సీ పట్టేసుకున్న తర్వాత సేమ్ ఎలా అయితే నేను పుట్నాలు తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పుల వరకు బియ్యపిండి వేసుకున్నాను. ఒక కప్పు పుట్నాలు అయితే 3 కప్పులు బియ్యపిండి అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇంకా పుట్నాలుని పిండి చేసేసుకున్నాను కదా, ఇదంతా కొంచెం కొంచెంగా వేసుకుని జల్లి చేసేసుకున్నాను అనమాట. బరుకుంటే పోతుంది. నెక్స్ట్ ఇంకా మనకి టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అలాగే కారం అయితే యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిసిన తర్వాత దీంట్లో నెయ్యి వేయకపోయినా కూడా మనకి మురమురలాడుతూ చక్కగా క్రిస్పీగా వస్తాయి. దీనికోసం అయితే ఏం చేయాలంటే నీళ్ళని వేడి చేసుకుని వేడి వేడి నీళ్ళు పోసి కలిపామంటే చక్కగా క్రిస్పీగా అయితే మనం చేసుకున్న చక్రాలైనా రిబ్బన్ పకోడీ అయినా బాగా వస్తుందన్నమాట. వేడి నీళ్ళతో అయితే కలిపేసాను పిండి. కొంచెం సేపు కలిపేసిన తర్వాత పిండి మొత్తాన్ని ఒకేసారి కలుపుకోకుండా వేడి నీళ్ళతో పోసేసి కలిపిన తర్వాత ఇంకా పక్కకు పెట్టుకుని మనకి ఎంత కావాలో అంత పిండిని కొంచెం పక్కకు తీసుకొని కొంచెం ఇప్పుడు చన్నీళ్ళు వేసుకుని కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి వేసేసుకుంటే మనకి పిండి అనేది నానిపోతుంది అనమాట. సో కొంచెం కొంచెంగా కలుపుకొని మనం చక్రాలు ఒత్తుకుంటే చాలా బాగుంటుంది. సో మనం చక్రాలు ఒత్తే దాంట్లో చాలా ప్లేట్స్ ఉంటాయి కదా, ఏది కావాలంటే అది ఈ పిండి పెట్టుకొని ఒత్తుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ నేనైతే కొద్దిగా కారపూస అయితే చేశాను. తర్వాత నుంచి ఇంకా కొన్ని చక్రాలు అలాగే కొన్ని రిబ్బన్ పకోడీ మొత్తం దూసాను అనమాట. సో ఇంకా గన్ను ఉంటుంది కదా, అదైతే చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే నార్మల్ అల్యూమినియం ఉందన్నమాట. ఇంకా ఇదైతే ప్రెస్ చేయడమే. సో దీనికైతే కొద్దిగా నూనె లోపలను ఇంకా ప్రెస్ చేసేదానికి నూనె అయితే రాసేసుకొని చక్కగా పిండిని ఇందులో పెట్టుకొని నూనెలో అయితే ఇంకా ప్రెస్ చేసేసుకోవడమే అనమాట. కొంతమందికి నూనెలో డైరెక్ట్గా చేయడం కొంచెం భయం వేస్తూ ఉంటుంది కదా, అలాగే ఇలాంటివి ప్రెస్ చేయాలంటే కూడా కొంచెం కష్టంగా కూడా ఉంటుంది. సో దీనికోసం అయితే మనం చక్కగా ఒత్తుకునేటప్పుడు ఏదైనా ఒక గరిటె తీసుకుని దాని మీద ప్రెస్ చేసుకుని ఆ గరిటెతో తీసుకెళ్ళి మనం నూనెలో వేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట.
సో ఇలా ఒత్తేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇది తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం కాబట్టి త్వరగా అయితే అయిపోతాయి, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. పిల్లలకి కూడా ఒకటే స్నాక్స్ పెట్టినా బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెం పిండితో మనం ఇంట్లో సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా చక్రాల వరకు అయితే ఇంకా పైన పెట్టేశాను, స్టవ్ పైన పెట్టి చేశాను అనమాట. సో ఇంకా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందని చెప్పి స్టవ్ అయితే కింద పెట్టేశాను. ఇంకా కింద పెట్టి చేశాను అనమాట. రిబ్బన్ పకోడీ అయితే డైరెక్ట్గా నూనెలో అయితే ఒత్తేసుకున్నాను. తక్కువ టైం అని చెప్పను కానీ పిండి కలుపుకోవడం ఈజీనే, కొంచెం ఫ్రై అవ్వడానికే మనకి టైం అయితే పడుతుందన్నమాట. సో ఇంట్లోనే సింపుల్గా మనం చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట ప్రాసెస్ అయితే. సో వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching అండి. Thank you.